భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ వన్డే మ్యాచ్లో రోహిత్ శర్మ అద్దరగొట్టే సెంచరీతో అదరగొట్టేశాడు. ముఖ్యంగా చెప్పాలంటే పదహారు నెలల నుంచి రోహిత్ శర్మ సెంచరీ కోసం వెయిట్ చేస్తున్న అభిమానుల దాహం తీర్చేశాడని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్ అనేది కటక్ వేదికగా జరిగింది. అంటే ఒడిశా కటక్లో జరిగిన రెండో వన్డే మ్యాచ్లో భారత జట్టు గ్రాండ్ విక్టరీ సాధించింది. అయితే ఈ మ్యాచ్ తిలకించేందుకు ఒడిశా రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ రావడం జరిగింది. ఈ సందర్భంగా టీమిండియా ప్లేయర్లు సాధించిన విజయంపై ఆయన ప్రశంసల వర్షం కురిపించారు. ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ మోహన్ చరణ్ నవీన్ పట్నాయక్ ఓడిపోయిన తర్వాత కొత్త ముఖ్యమంత్రిగా మోహన్ చరణ్ నియామకమైన సంగతి తెలిసిందే. అయితే మ్యాచ్ అయిపోయిన తర్వాత టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో స్టేడియం స్టేడియంలో చాలా సరదాగా గడిపారు. అంతేకాకుండా నేను మీ ఫ్యాన్ అని, మీ సెంచరీ కోసం అందరిలాగే నేను కూడా ఎదురు చూస్తున్నానని, ఈ సందర్భంగా నేను ఏదో ఒక చిన్న బహుమతి మీకు ఇవ్వాలనుకుంటున్నానని, మీరు ఏం కోరుకుంటారో కోరుకోండి అని అడిగితే దానికి రోహిత్ శర్మ ఒక కెప్టెన్ గానే కాదు, భారత జట్టు దేశం తరఫున కూడా ఒక అద్భుతమైన కోరిక కోరాడు. అదేంటి అంటే ఆ మా ఆటగాళ్ళందరికీ, మా జట్టు ఆటగాళ్ళందరికీ కూడా మీ ఒరిస్సాకు సంబంధించిన రుచులను భోజనంగా ఏర్పాటు చేయండి, మాకు అంతకన్నా గొప్ప గిఫ్ట్ మరొకటి ఉండదు అంటూ చెప్పడంతో ఇక ఒడిశా ముఖ్యమంత్రి టీమిండియా కెప్టెన్తో పాటుగా మన భారత జట్టు ఆటగాళ్ళకి, స్టాఫ్ మెంబర్స్కి, ఇంకా భారత జట్టుకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన చాలా భారీ విందును ఒరిస్సా ట్రెడిషనల్ రుచులతో భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఆ విందు భోజనాన్ని హ్యాపీగా మన భారత జట్టు ఆటగాళ్ళతో పాటుగా ఎంతో మంది ఒరిస్సాకు సంబంధించిన పొలిటికల్ లీడర్స్ కానీ లేకపోతే ప్రధానమైన కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేశారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.